Greeshma's Guidance స్వాగతం. స్త్రీ చూపులు ఆమె మనసు రహస్యం. ఒక స్త్రీ కంటి చూపు ఆమె హృదయంలోని రహస్యానికి తాళం చెవి. ఒక స్త్రీ కళ్ళ వెనుక నిజంగా ఏముందో అని మీరెప్పుడైనా ఆలోచించారా? ఒకే ఒక్క చూపు ప్రేమ, కోరిక, ఆనందం, చెప్పలేని బాధ, ఇలాంటి ఎన్నో కథలను చెప్తుంది. ఇది మాటల్లేని భాష, విప్పాల్సిన ఒక రహస్యం. ప్రాచీన కవిత్వం నుండి ఆధునిక సినిమా వరకు స్త్రీ చూపుల శక్తి మనల్ని శతాబ్దాలుగా ఆకర్షిస్తూనే ఉంది. ఇది సంస్కృతులు, సరిహద్దులు దాటిన ఒక విశ్వభాష, ఆమె ఆత్మలోనికి తెరిచిన ఒక కిటికీ. సరే, ఈ నిశ్శబ్ద సంభాషణను అర్థం చేసుకోవడం ఎలా? మొదటగా ఆసక్తి మరియు ఆకర్షణ గురించి మాట్లాడుకుందాం. మామూలు కన్నా ఒక్క క్షణం ఎక్కువసేపు మీ వైపు చూస్తే అది ఖచ్చితంగా ఆసక్తికి సంకేతం. మిమ్మల్ని చూసినప్పుడు ఆమె కనుపాపలు కొద్దిగా పెద్దవైనట్లు అనిపిస్తే అది ఆమెకు తెలియకుండానే ఇష్టాన్ని చూపిస్తుంది. ఒకసారి మీ వైపు చూసి వెంటనే చూపును కిందకి తిప్పి మళ్ళీ మీ కళ్ళలోనికి చూస్తే అది సిగ్గుతో కూడిన ఆకర్షణకు చిహ్నం కావచ్చు. పదే పదే చూపు పక్కకు తిప్పడం, నేరుగా కళ్ళలోనికి చూడకపోవడం లేదా నిర్లిప్తమైన చూపు, ఇవన్నీ విసుగుకు లేదా ఆసక్తి లేకపోవడానికి సంకేతాలు. ఆమె కళ్ళు కంగారుగా అటూ ఇటూ తిరుగుతుంటే ఆమె అసౌకర్యంగా ఫీల్ అవుతుందని లేదా ఆ పరిస్థితి నుండి తప్పించుకోవాలని చూస్తుందని అర్థం. కళ్ళలో కనిపించని బలవంతపు నవ్వు ఆమె నిజమైన ఫీలింగ్స్ వేరే ఉన్నాయని చెప్పడానికి ఒక స్పష్టమైన ఆధారం. ఆకర్షణ లేదా వికర్షణకు మించి ఆమె చూపులు లోతైన ఆలోచనలను కూడా వెల్లడిస్తాయి. ఆమె పైకి చూస్తుంటే పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉండవచ్చు లేదా కొత్త ఆలోచనలను సృష్టిస్తూ ఉండవచ్చు. కింద చూస్తుంటే లోతైన ఆలోచనలో, విచారంలో లేదా అపరాధ భావంలో ఉన్నట్లు సంకేతం.
ఆమెకు ఇష్టమైన దాని గురించి మాట్లాడేటప్పుడు ఆమె కళ్ళలో మెరుపు, లేదా బాధాకరమైన విషయం గురించి మాట్లాడేటప్పుడు కళ్ళలో కనిపించే మబ్బు, ఇవి చాలా లోతైన సంకేతాలు. ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి, అదే సందర్భం. ఒక స్త్రీ చూపుకు వేర్వేరు సందర్భాలలో వేర్వేరు అర్థాలు ఉంటాయి. ఆమె ఆఫీస్లో ఉందా, స్నేహితులతో ఉందా, లేదా మీతో డేట్లో ఉందా? ఆమె వ్యక్తిత్వం కూడా ముఖ్య పాత్ర పోషిస్తుంది. కొందరు సహజంగానే ఎక్కువగా eye contact చేస్తారు. కేవలం ఒక్క చూపును చూసి అంచనాలకు రావద్దు. ఎల్లప్పుడూ ఆమె మొత్తం బాడీ లాంగ్వేజ్ను, చుట్టూ ఉన్న పరిస్థితులను గమనించండి. చివరిగా, స్త్రీ చూపులు అనేవి భావోద్వేగాలు మరియు ఆలోచనల యొక్క అందమైన సంక్లిష్టమైన సమ్మేళనం. ఇది మైండ్ రీడింగ్ కాదు, ఇది అవతలి వారిని అర్థం చేసుకునే ఒక ప్రయత్నం, వారిపై సానుభూతి పెంచుకోవడం. ఒక స్త్రీ చూపుల ద్వారా మీరు తెలుసుకున్న రహస్యాలు ఏమిటి? మీ అనుభవాలను కింద కామెంట్స్లో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్త్రీ చూపులు ఆమె మనసు రహస్యం చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం. అంతవరకు గమనిస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి మరియు కనెక్ట్ అవుతూ ఉండండి.